నమస్కారాలు రాష్ట్ర రాజధాని అమరావతికి ఆనుకొని ఉన్న విజయవాడ నగరం వరదలకు అతలాకుతలమైంది బుడమేరు పొంగి పొర్లి ప్రవహించిన కారణంగా ఊహించని ఉత్పాతం ఎదురైంది ముఖ్యంగా బుడమేరు నీరు వేల క్యూసెక్కులు విజయవాడ నగరంలోకి ఒక్కసారిగా వచ్చిన కారణంగా చాలా ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి పీకల్లోతో నీటిలో కొంతమంది తెగించి బయటపడ్డారు చాలామంది వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో నీళ్ళ మధ్యనే అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని చాలా ఇబ్బందులు పాలయ్యారు మరి ఇంతటి విపత్తు సంభవించినప్పుడు సహజంగా ఎవరైనా మానవత్వంతో స్పందించడం సహజం కానీ ఈ రాష్ట్రంలో ఒక ఉన్మాది ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే వరదలో కూడా బురద రాజకీయాలు చేస్తూ తనను ఓడించిన ప్రజల పైన కక్ష సాధించుకోవడానికి దీన్నే అవకాశంగా ఎంచుకున్న నీచ చరిత్ర జగన్మోహన్ రెడ్డిది మొదటి పర్యటనలోంచినే ఆపదలో ఉన్న బాధితులకు అండగా నిలబడలేదు వాళ్ళకు ఒక రూపాయి సహాయం చేయలేదు ప్రభుత్వం చేసే సహాయానికి సహకరించలేదు ఎందుకంటే అతను కూడా ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీ అధ్యక్షుడు మరి అలాంటి వ్యక్తి ఈ విపత్తును రాజకీయంగా వాడుకోవాలని చూడడం అనేది అత్యంత దుర్మార్గమైన చర్య నిన్న కూడా అతనిచ్చిన ప్రకటనలు చూస్తే ప్రజలపైన జగన్మోహన్ రెడ్డికి ఎంత కసి ఉందో ఎంత కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తా ఉన్నాడో అర్థమవుతుంది అసలు ఈ బుడమేరు విపత్తు ఎట్లా సంభవించింది ఎందుకు సంభవించింది అని ఆరాధిస్తే బుడమేరు ఆధునీకరణ కోసం గట్లను పటిష్టం చేయడంతో పాటు ఆ నీటిని దాదాపు ముప్పై ఏడు వేల క్యూసెక్ల నీరు వచ్చిన దాన్ని నేరుగా కృష్ణానదిలోకి కలపడానికి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేశారు కొన్ని పనులు జరిగాయి జగన్మోహన్ రెడ్డి వచ్చినాక వాటిని పూర్తిగా నిలుపుదల చేశారు ఇది నేను చెప్తున్నది కాదు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నేను చెప్తున్న విషయం కాదు మొన్నటిదాకా వైసీపీ శాసనసభ్యుడిగా ఉండి ఇప్పుడు తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఉన్న వసంత కృష్ణప్రసాదు వాస్తవాలను బహిర్గతం చేసిన సందర్భాన్ని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా ఈ బుడమేరు పాపం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వైఫల్యమే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఒక శాపంలా పరిణమించాడు గత పాలకుల పాపాలే ఈరోజు విజయవాడ ప్రజలకు శాపాలుగా పరిణమించాయి కాబట్టే ఇంత పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది ఇప్పటికే ప్రాథమికంగా ప్రభుత్వం వేసిన నష్టం అంచనా దాదాపు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఈ ప్రతిపాదనలు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రం నుంచి పంపడం జరిగింది మరి ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగినప్పుడు రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు ప్రజలకు బాసటగా నిలబడతారు ప్రజలకు అండగా ఉంటారు ప్రజల్లో ధైర్యాన్ని నూడిపోస్తారు కానీ అడుగడుగున విషం చిమ్ముతూ తనకున్న పత్రిక ద్వారా ఛానల్ ద్వారా ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు గారి పైన విషం కక్కుతూ దుష్ప్రచారం సాగిస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ ఇది చాలా బాధ్యతా రాహిత్యమైనది అట్లాగే క్షమించరానిది రాజకీయాల్లో